క్రీస్తు ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో మనము ఐదవ రోజుకు చేరుకున్నాం. ఈరోజు మనము ధ్యానిస్తూ ఉన్నటువంటి అంశం శోధనలను మనము ఎలా జయించాలి. యేసు ప్రభువు ఆత్మచేత ఎడారికి కొనిపోబడి అక్కడ నలుబది దినముల తరువాత ఆయన సాతానుచే శోధింపబడెను అని చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువు శోధింపబడటం వివరముగా మనము మత్తయి సువార్తలో చూడవచ్చు. యేసు ప్రభు సాతాను చేత శోధింపబడ్డాడు. అయితే ఆయన ఆ శోధనలన్నింటినీ కూడా జయించాడు. కాబట్టి యేసు ప్రభువు శోధనలను జయించటంలో మనకు మార్గదర్శి. ఈ లోకంలో మనిషి యొక్క సంతోషం శోధనలు లేకపోవడంలో కాదు, కానీ వాటిని జయించడంలో ఉంది. ఎందుకన ప్రతి ఒక్కరికి శోధనలు తప్పవు, వాటిని జయించడంలోనే నిజమైన ఆనందము. అందుకే తపస్కాలము దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప కాలం, అనుగ్రహ కాలం. యేసుప్రభు చేసినటువంటి ఉపవాసము, ప్రార్థనలో మనము కూడా పాలు పంచుకొని హృదయ పరివర్తన పొందటానికి ఈ తపస్కాలము ఒక మంచి అవకాశం. యేసు కూడా శోధింపబడ్డాడు. అయితే ఆయన శోధనలను జయించిన తీరు మనందరికీ ఆదర్శవంతం కావాలి. హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఈ విధముగా చదువుతున్నాం. తాను శోధింపబడి వ్యధనొందెను కనుక ఇప్పుడు ఆయన శోధింపబడు వారికి సహాయపడగలడు. ఎందుకన అదే లేఖలో మనం చదువుతున్నాం, మన బలహీనతల గూర్చి సానుభూతి చూపలేని వ్యక్తి కాదు మన ప్రధాన యాజకుడు. అంతేకాక మన వలనే అన్ని విధములుగా శోధింపబడి పాపము చేయని వ్యక్తి మన ప్రధాన యాజకుడు. కావున ధైర్యవంతులమై మనము దయానిధియగు దేవుని సింహాసనమును సమీపింతము. అచ్చట మనము కృపను పొంది అవసరమునకు ఆదుకొనగల అనుగ్రహమును కనుగొందుము. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేను పదహారు వచనములు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు సైతానుచే మూడు సార్లు శోధింపబడ్డాడు. మొదటి శోధన, నీవు దేవుని కుమారుడు అయినచో ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుము అన్నాడు. ఇది స్వప్రయోజనము కొరకు తన శక్తిని ఉపయోగించుమని, తన అధికారమును ఉపయోగించుమని శోధన.
అయితే ప్రభువు ఈ శోధనను ఎలా జయించాడు అంటే, మానవుడు కేవలము రొట్టె వలననే జీవింపడు, కానీ దేవుడు వచించు ప్రతి వాక్కు వలన జీవించును అని ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము మూడవ వచనంలో చెప్పబడినటువంటి వాక్యము ద్వారా యేసు ప్రభువు సమాధానమిచ్చి ఉన్నాడు. అంటే మనము దేవుని వాక్కు వలన, విశ్వాసం వలన మనము జీవించగలము. ఈ వాక్యములో ఉన్నటువంటి గొప్ప అర్థము, దేవుని యొక్క వాక్కు శక్తి కలది, బలము కలది. మన శోధనలను దేవుని వాక్కుతో మనము జయించగలము అన్నటువంటి సందేశాన్ని ప్రభు మనకు అందిస్తూ ఉన్నారు. మరి దేవుని వాక్యము మనకు మార్గదర్శము కావాలి అంటే రెండు ముఖ్యమైనటువంటి విషయాలను మనము గుర్తుపెట్టుకోవాలి. మొదటిగా దేవుని యొక్క వాక్యమును సరిగా అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యమును మనం సరిగా అర్థం చేసుకోవాలి అంటే ఆ వాక్యాన్ని పఠించాలి, ధ్యానించాలి, మన యొక్క అనుదిన జీవితానికి అన్వయించుకోవాలి. ఇక రెండవదిగా దైవ చిత్తానికి పూర్తిగా లోబడి మనం జీవించాలి. కొంతమంది విశ్వాసులు కొన్నిసార్లు వాక్యములోని ఆజ్ఞలను, అర్థాలను వారికి అనుగుణముగా అర్థం చేసుకోవటానికి మాత్రమే ప్రయత్నం చేస్తారు. కానీ దేవుని యొక్క వాక్కును పఠిస్తూ ఉన్నప్పుడు, ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనము దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ప్రణాళికను మనం తెలుసుకోగలగాలి. అప్పుడే దేవుని యొక్క వాక్కు మన జీవితంలో శక్తిగా ఉంటుంది, బలముగా ఉంటుంది. మన శోధనలను జయించటానికి మనకు తప్పకుండా సహాయం చేస్తూ ఉంది. ఇక ప్రభు పొందినటువంటి రెండవ శోధన, సాతాను ప్రభుతో అంటూ ఉంది, నీవు దేవుని కుమారుడవైనచో ఈ శిఖరము నుండి క్రిందికి దుముకుము అని సాతాను శోధిస్తుంది. ఇది ప్రతిష్ట కొరకు శోధన. యేసు మరొకసారి శోధనను జయించాడు. ప్రభువైన నీ దేవుని నీవు శోధింపరాదు అని ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పదహారో వచనాన్ని చెప్పి ఆ సాతాను శోధనను ప్రభు తిరస్కరించారు. మన సామర్థ్యాలను గర్వముగా ప్రదర్శించుకునేటటువంటి శోధన, ఆడంబరముగా గొప్పలు చెప్పుకునే శోధనలను మనము కూడా అప్పుడప్పుడు అనుభవిస్తూ ఉంటాం. అయితే ఇవేవీ కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చలేవు. యేసు ప్రభు ఏ విధంగానైతే దేవుని యొక్క వాక్కుతో శోధనలను జయించాడో, దేవుని వాక్యానికి కట్టుబడి ఉంటే సాతాను శోధనలు ఎప్పటికీ మనపై విజయాన్ని సాధించలేవు. యేసు ప్రభు ఎన్ని అద్భుతాలు చేసినను తన గొప్పతనాన్ని, తన సామర్థ్యాన్ని, తన బలాన్ని నిరూపించుకునే ప్రయత్నము ఏనాడు ఆయన చేయలేదు. ఎప్పుడు కూడా ప్రతి అద్భుతాన్ని దేవుణ్ణి మహిమపరచడానికి చేశాడు. ఇక ప్రభు పొందినటువంటి మూడవ శోధన, సాతాను ప్రభుతో అంటూ ఉంది, నీవు సాష్టాంగపడి నన్ను ఆరాధించిన ఎడల నీకు సమస్తమును ఇచ్చేదను. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం. ఇతరులకు సేవ చేసే బదులుగా ఇతరులు మనకు సేవ చేయాలి అనేటటువంటి శోధన. అప్పుడు యేసు ప్రభు, సైతాను పొమ్ము, ప్రభువైన నీ దేవుని మాత్రమే ఆరాధింపుము, ఆయనను మాత్రమే సేవింపుము. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పదమూడో వచనాన్ని ఆయన చెప్పి ఆ మూడవ శోధనను కూడా విజయవంతముగా ప్రభువు జయించడం జరిగింది. అధికారము, ప్రభావము అంతా తనదేనని యేసుకు దానంతటినీ ఇవ్వగలను, ఈ లోకానంతటినీ ఇవ్వగలను అని సాతాను ప్రభువును ప్రలోభపెట్టింది, శోధించింది. చెడుతనముతో లోకముతో రాజీ పడితే దేవుని కోసం ఏదైనా చేయటం మరింత సులువుగా సాధ్యపడుతుందని మనం కూడా అప్పుడప్పుడు భావిస్తూ ఉంటాం, శోధనలో పడిపోతూ ఉంటాం. అందుకే ఇటువంటి బేరసారాలకి మన జీవితంలో అనేక సార్లు లొంగిపోతాం. దేవుని దగ్గరగా దేవునికి దగ్గరగా ఉండాలని కోరుకుంటాం, కానీ లోకాశలపై సాతాను శోధనలకు మనము లొంగిపోతూ ఉంటాం. ఇక్కడ ఒక వాక్యాన్ని మనం గుర్తు చేసుకుందాం. మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఆరో వచనం. మానవుడు లోకమంతటినీ సంపాదించి తన ఆత్మని కోల్పోయినచో వానికి ప్రయోజనమేమి? తన ఆత్మకు బదులుగా మానవుడు ఏమి ఇయ్యగలడు? ప్రియ సహోదరి సహోదరులారా, శోధనలను జయించటంలో ప్రభువే మనకి ఆదర్శం. దేవుని యొక్క వాక్కు శక్తితో, ప్రార్థనతో, తండ్రి దేవుని సహవాసములో ఆయన అంత గొప్ప తీవ్రమైనటువంటి శోధనను కూడా జయించగలిగాడు. మనము కూడా మన అనుదిన జీవితంలో ఎన్నో శోధనలను ఎదుర్కొంటూ ఉన్నాము. ప్రతి ఒక్కరికి శోధనలు సాధారణమే. అయితే ప్రభు వలె మనము కూడా ఆ శోధనలను జయించాలి. మన అనుదిన జీవితంలో మనము పొందుతూ ఉన్నటువంటి యొక్క శోధనలను మనము ఎలా జయించగలము? దేవుని యొక్క వాక్కు శక్తితో మన శోధనలను జయించాలి. ప్రార్థనా శక్తితో మన శోధనలను జయించాలి. తపస్కాలములో భక్తి క్రియలు, పుణ్యక్రియలు, ఉపవాసము, దాన ధర్మములు చేస్తూ ఉంటాం. వీటి ద్వారా మనము మన శోధనలను జయించటానికి మనము ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన శోధనలను జయించటానికి దేవుని వాక్కు, ప్రార్థన ఆయుధాలుగా ఉండాలి. శోధనల సమయంలో మనము దేవుణ్ణి ప్రార్థించాలి. పాపములు పడిపోయే పరిస్థితులకు మనము దూరముగా ఉండాలి.
ప్రభు ఇలా అంటూ ఉన్నారు, నీ కుడి కన్ను నీకు పాప కారణమైనచో దానిని పెరికి పారవేయుము. నీ దేహమంతయు నరకమున త్రోయబడుట కంటే నీ అవయములలో ఒకదానిని కోల్పోవుట మేలు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. అలాగే నీ కుడి చేయి నీకు పాప కారణమైనచో దానిని నరికి పారవేయుము. నీ దేహమంతయు నరకము పాలగుట కంటే నీ అవయములలో ఒకదానిని కోల్పోవుట మేలు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై వచనం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, శోధనలను జయించటానికి మనం ప్రయత్నం చేయాలి. నరక కూపంలో పడిపోవటానికి మనము ఎవరము కూడా ఇష్టపడము. కాబట్టి శోధనలను జయించాలి, పవిత్రముగా జీవించాలి, దేవుని సన్నిధిలో జీవించాలి, మంచి క్రైస్తవ జీవితాన్ని జీవించాలి, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సోదర భావముతో ప్రేమ కలిగి జీవించాలి. అప్పుడే మనము శోధనలను జయించగలము. ఆ ప్రభు ప్రకటించినటువంటి ఆ దేవుని యొక్క రాజ్యమును మనము పొందుకోగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలములో ప్రభు వలె శోధనలను జయించటానికి కావలసినటువంటి శక్తిని, అనుగ్రహమును దయచేయమని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.